ప్రార్థించుదము, ప్రార్థించు.
ఎంతమంది మీ హృదయాలు మార్చుకొని వెళ్తారు? చేతులు ఎత్తండి దయచేసి. దేవుడు మీ చేతులన్నీ చూశాడు. ఇక నుంచి దేవుని గుడికి వెళ్ళినా ఆ పాస్టర్ ఎవరో ప్రసంగం చేశాడు, నేను మార్పు చెందుతాననేది రావాలా? మారాలంటే మీ స్వభావాలు మారాలా? వాక్యం విని విడిచిపెట్టిపోవడం కాదు, మీ స్వభావాన్ని మార్చుకోవాలా. లేకపోతే ప్రయోజనం లేదు. ఇద్దరు స్నేహితులు ఉన్నారు, కథ వినండి దయచేసి. ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఇదే దేవుని విషయంలో ఒక గొప్ప సవాలు ఎదురైంది. అరే మనిషి మారాలంటే మరి ఏం చేయాలా? నేర్చుకోవాలన్నాడు ఒకడు. ఇంకొకడు అన్నాడు మార్చుకోవాలన్నాడు. మరి నేర్చుకోవాలా మార్చుకోవాలా? నేర్చుకుంటే సరిపోతుందిరా, దేవుని సన్నిధిలో అన్ని పాటలు పాడాలా, ఆరాధన చేయాలా, బిషప్లా ప్రసంగం చేయాలా, అన్నీ చేయొచ్చురా, బరాబర్ చేస్తావా? చేస్తా నేను అన్నాడు. ఇంకొకడు అన్నాడు, నేర్పు గొప్పది కాదురా, మార్పు గొప్పది అన్నాడు. ఏం గొప్పది చెప్పండి అమ్మా, మళ్ళీ చెప్పండి, ఏం గొప్పది? ఆ నేర్పు గొప్పది కాదు, మార్పు గొప్పది. మానవ జీవితంలో అన్నీ నేర్చుకుంటారు మీరు. ఏరోప్లేన్ కూడా నడిపేయగలుగుతారు, కారు నడిపేయగలుగుతారు నేర్చుకుంటే. ఇంకో ఆడంటాడు, లేదురా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే నేర్పే గొప్పదిరా, నేర్చుకుంటే అన్నీ వస్తాయని. లేదు లేదన్నాడు. వాళ్ళిద్దరికి పోటీ పడింది. నేను మార్పే గొప్పదని సవాల్ చేస్తున్నారా అన్నాడు. లేదు, నేర్పు గొప్పది అంటాడు. నువ్వు రా సాయంకాలం, నా ఇంట్లో ఒక పిల్లి ఉన్నది, పిల్లి క్యాట్. ఆ పిల్లికి అన్నీ నేర్పించిన, అమెరికాలో పెద్ద పెద్ద ఉంటాయి పిల్లులు, క్యాట్స్. అది ఛాయ్ తెమ్మంటే ఛాయ్ తీసుకొని వస్తుంది. ఎవరు? పిల్లి.
పిల్లి ఛాయ్ తేవడం ఏందిరా, అది నేర్చుకున్నదిరా, నేర్చుకున్నది నిజమా? సరే ఈరోజు మీ ఇంటికి వస్తా, నువ్వు తెప్పిరా అన్నాడు. సాయంకాలం వరండాలో కూర్చొని ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారు. దానికి చాలా అలవాట్లు నేర్పించినారు, నేర్చుకున్నది అది. పుషి క్యాట్ దాని పేరు, పుషి క్యాట్. కిచెన్ ఇంట్లో ఈ నేర్పు గొప్పది అని చెప్పేట ఆయన భార్య ఉంది. ఆ ఫ్రెండ్ ముంగట ఆయన గ్రేట్గా ఫీల్ కావాలి కాబట్టి, madam madam please send one cup of coffee with our pussy cat అన్నాడు. అమ్మగారు అమ్మగారు మీరు ఇంట్లో ఉన్నారు కదా, నా ఫ్రెండ్ వచ్చాడు, నువ్వు కిచెన్ ఇంట్లో నుంచి పిల్లితోటి కాఫీ పంపించమన్నాడు. ఆశ్చర్యం వీడు, అబ్బా పిల్లి కాఫీ తెచ్చేయడం ఏంటి కిచెన్ ఇంట్లో నుంచి అని ఆశ్చర్యంగా గాబరగా చూస్తున్నాడు. చూస్తుంటే ఆ అమ్మ ఏం చేసిందంటే ఆ పిల్లి నిలబెట్టి అది రెండు చేతులు ఇలాగ పట్టుకుంది. అందులో చేతిలో సాసరు పెట్టారు. సాసర్లో కప్పు పెట్టి ఆ కప్పులో కాఫీ పోసింది. అది గున్న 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 నడుచుకుంటూ వస్తుంది కిచెన్లో నుంచి. ఎవరు ఎవరు నడుచుకుంటూ వస్తున్నారు చెప్పండి అమ్మా? క్యాట్ అంటే ఏమి? క్యాట్ అంటే ఏమి? పిల్లి అనండి. పిల్లి పిల్లి నడుచుకుంటూ వస్తుంది. ఫ్రెండ్ ఆశ్చర్యపోతుంది, నేను ఓడిపోతాను రా, అది నేర్చుకుందంట. అది గబా గబా వస్తుంటే ప్రియ బిడ్డలారా అది బాగా నడుచుకుంటూ వస్తుంది. చట్న ఒక ఎల్క పరిగెత్తింది, కిస్ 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 అన్నది. ఏం పరిగెత్తింది? ఎల్క పరిగెత్తి పరిగెత్తగానే ఏం చేసింది పిల్లి? నేర్చుకున్నదంతా మర్చిపోయి దనబుల కింద సాసరెత్తేసి వీడు చూస్తున్నాడు కప్పుల టీ తెస్తుందని. ఏమాయరా నాతో వాదన చేస్తేవి, నేర్పు గొప్పదన్నావు, రోజు తెస్తుందిరా, ఈరోజు ఏమైందో ఏమో అంట. రోజు తెచ్చిస్తుందిరా, ఈరోజు ఏమైందో ఏమో. కప్పు పడేసింది, కాఫీ పోయింది, ఒలికిపోయింది. ఏ ఏం జరిగింది? పిల్లి నేర్చుకోలేదా? సర్కస్లో చాలా చూస్తాం కదా మనం, చిలుకలు నేర్చుకుంటాయి, పెద్ద పూలు నేర్చుకుంటాయి, గొర్రెలు, మేకలు, గుర్రాలు. అట్లనే సర్కస్ క్యాట్ నేర్చుకుంది. నేర్చుకున్నది అనేట ఆయన ఓడిపోయినాడు. అరే నేర్పు కాదురా, ఏం కావాలా చెప్పండి బిడ్డ గట్టిగా.
Praise the Lord. ఏం కావాలా? మార్పు కావాలా. పిల్లి నేర్చుకుంది, కానీ స్వభావము మార్చుకోలే. దాని స్వభావము మార్చుకోలే. పిల్లి స్వభావం ఏంది? ఎలకలు పట్టుకొని తినడం. ఎంత సర్కస్లో నేర్పించి నేర్పించినా చాలాసార్లు చేసింది, నన్ను అనుకున్నాడు చేస్తుందని, అది నేర్చుకున్నది కానీ స్వభావాన్ని మార్చుకోలేదు, దాని గుణము మార్చుకోలేదు. క్రైస్తవ సహోదరి సహోదరులారా, విశ్వాసులారా, మనందరం నేర్చుకుంటున్నాం, కానీ స్వభావాన్ని మార్చుకోవడం లేదు. స్వభావాన్ని మార్చుకోవడం లేదు. వేల సంవత్సరాల నుంచి వచ్చిన క్రైస్తవ విశ్వాస సంఘంలో ఈ రోజున మరొకసారి అడుగుతున్న బిడ్డలారా, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మీ హృదయాలు మార్చుకొని వెళ్ళండి. మహాదేవాలయంలో అడుగుపెట్టారు, గొప్ప దీవెనలు మీకు నేను కాదు ఇచ్చేది, దేవుడు ఇస్తాడు. మీ పిల్లలను దీవిస్తాడు, మీ పిల్లల పిల్లలను దీవిస్తాడు, కుటుంబాలను దీవిస్తాడు. ఎప్పుడంటే నీ యొక్క స్వభావం, నీ యొక్క లక్ష్యం లక్ష్యం మార్చుకోవాలి. పిల్లి నేర్చుకుంది కానీ మార్చుకోలేదు. ఈ రోజున మీ హృదయాలను దేవునికి సమర్పించి మార్చుకొని వెళ్ళాలి. మన పరమ దేవుడు, పరమ ప్రభు ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరమైన దేవుడు. మనుషుల మనుషుల మాట లక్ష్య పెట్టడు. ఆయన లంచం పుట్టుకు పుచ్చుకొనడు. తండ్రి లేని వారిని, తల్లి లేని వారిని, విధవరాళ్లకు న్యాయం తీరుస్తాడు. పరదేశులందు దయ ఉంచుతాడు, అన్నవస్త్రములు ఇస్తాడు. ఆయన కట్టడలు విధులు గైకొనాలా. పాత స్వభావం విడిచిపెట్టండి, ప్రాచీన స్వభావంలోనికి రండి. మరి ఈరోజు దేవుని వాక్యం వింటున్న మీరు మీ గుడి ఇంటికి వెళ్ళాక బైబిల్ తెరిచి చదువుకోనండి, చాలా వచనాలు ఉన్నాయి. శరీర కోరికలు, కొలసి పత్రిక మూడవ అధ్యాయం ఐదు నుంచి పది వచనం వరకు చదువుకోనండి. మీ శరీర కోరికలు ఉన్నాయి. ఆ శరీర కోరికలతోటి దేవుణ్ణి సంధించలేరు. మీ ఆత్మలో మార్పు కావాలి. శరీర కోరికలు ఏం కోరికలు అంటే అన్నీ సైతాను కోరికలే. ఈ శరీరం ఎప్పుడు మంచిని కోరదు. ఈ శరీరం ఎప్పుడు చెడునే కోరుతుంది. ఈ నూతన సంవత్సరంలోనికి వెళ్ళే మనం మన శరీర కోరికలను మార్చుకొని వెళ్ళాలి.
ఏమేమి మార్చుకోవాలో కొన్ని మాటలు చెప్తాను వినండి. చెడ్డ మాటలు రాని వారు ఎవరో ఈ ఆలయంలో ఉంటే చేతులు ఎత్తండి. అక్కడ ఒక అమ్మ ఎత్తింది, దేవునికి స్తోత్రం. మీ నోట బూతులు, మీ నోట చెడ్డ మాటలు రాని వారు ఎవరైనా ఉన్నారా? ఉంటే దయచేసి ఒక్కసారి నాకు కాదు దేవునికి చూపెట్టండి, మీ హృదయం మారుస్తాడు. ఎవరు ఎత్తడం లేదు ఎందుకు? చెడ్డ మాటలు ఎంతమందికి వస్తాయి? చేతులు ఎత్తండి, దేవుని దగ్గర ఎత్తండి. అమ్మా నేను ఎత్తుతున్నాను, నాకు వస్తాయి చెడ్డ మాటలు, అందరికి వస్తాయి. మార్చుకొని పోవాలి. ఈ సంవత్సరం నుంచి నేను చెడ్డ మాటలు ఆడను, బూతులు ఆడను, సరసోక్తులు ఆడను, నోటిని కాపాడుకుంటా, తన ప్రాణాన్ని కాపాడుకును. సామెతల గ్రంథం ఇరవై ఒకటి ఇరవై మూడులో అంటాడు, తన నోటిని కాపాడుకునివాడు తన ప్రాణమును కాపాడుకొనును. బూతులు సరసోక్తులు మాట్లాడకూడదు. ఎఫెసీ పత్రిక ఐదు నలభై ఒకటి, తిమోతి ఐదు పదమూడు. మన నోట మంచి మాటలు రావాల. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. దేవునికి స్తోత్రం చేస్తుంది నోరు. మళ్ళా మళ్ళా భార్య మీద చెడ్డ మాటలు, భర్త మీద చెడ్డ మాటలు, పిల్లల మీద చెడ్డ మాటలు. చెడ్డ మాటలు మాట్లాడకుండా మాట్లాడరాదా? కోపంతో మాట్లాడవచ్చు, చెడ్డ మాటలే మాట్లాడాలా? బైబిల్ చెప్తుంది, యేసయ్య చెప్తున్నాడు, చెడ్డ మాట్లాడకూడదు. ఇంకేమంటాడంటే చెడ్డ అలవాట్లు మానుకోవాలి. నూతన సంవత్సరంలోకి వెళ్ళి మనం ఈ నూతన సంవత్సర సందేశం చెడ్డ మాట్లాడము ఇవాళ నుంచి ఇక్కడ ప్రమాణం చేశారండి. దేవుని దగ్గర ప్రమాణం చేశాను, చెడ్డ అలవాట్లు తీసివేస్తా. ఏమున్నాయి చెడ్డ అలవాట్లు నాకు తెలియదు, దేవుని తెలుసు. మీలో జూదం ఉంటే, మీలో త్రాగుడు ఉంటే, మీరు మద్యంతో మత్తులై ఉంటే, ప్రియమైన బిడ్డలారా, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిది, త్రాగుబోతులు పరలోకములో ప్రవేశించరు. త్రాగుబోతులు పరలోకమున్నది మనకు. మనం చచ్చిపోగానే శరీరం బూడి చేస్తారు, కానీ మన ఆత్మ నీవు యేసయ్యను నమ్మితే పరలోక రాజ్యములో యేసయ్యతో పాటు ఉంటాం. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆయన నమ్ముకుంటే ప్రభుతో ఉంటావు, నన్ను నమ్మిన వారు నాతో ఉంటారు అన్నాడు ఆయన. మన యొక్క అలవాట్లు, ప్రియ బిడ్డలారా, మీకేం అలవాట్లు ఉన్నాయో యేసయ్యకు తెలుసు అంటున్నాడు. బిడ్డ, కుమారుడా, నీ అలవాట్లు మార్చుకొని ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇచ్చినాను, కొత్త సంవత్సరంలో నాతో పాటు రమ్మంటున్నాడు. చెడ్డ మాట్లాడొద్దు, చెడ్డ అలవాట్లు తీసేయాలా. ఇంకోటి ఉంది, చెడ్డ ఆలోచనలు, చెడ్డ కోరికలు.
చెడ్డ కోరికలు, ఉద్యోగం ఇస్తే ఎంత లంచం ఇస్తావు, ఫలాంది ఇస్తే నువ్వేమిస్తావు, డబ్బులు ఇస్తావు వడ్డీ ఎంత ఇస్తావు, ఇవన్నీ కూడా చెడు అలవాట్లు, చెడ్డ కోరికలు ఈ నూతన దినాన మార్చుకొని వెళ్ళాలా. దానికి ద్వితీయోపదేశ కాండం పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఉంది, కీర్తన పదిహేను ఐదవ వచనంలో ఉంది, సామెతల గ్రంథం పదిహేను ఇరవై ఏడులో ఉంది. మీరు ఇంటికి వెళ్ళాక చూసుకోనండి. చెడ్డ అలవాట్లు, చెడ్డ మాటలు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ కోరికలు. ఇంకొక మాట, చెడ్డ చూపులు. నీ కండ్లతో స్త్రీలను ఏ రీతిగా చూస్తున్నావు పురుషుడా? స్త్రీలు మీ కండ్లతో పురుషులను ఏ రీతిగా చూస్తున్నారు, ఏ రీతిగా చూస్తున్నారు? మీ చూపులు ఎలాగున్నాయి? మీ చూపుల్లో పవిత్రత ఉన్నదా? మీ చూపులో నా తల్లి, నా చెల్లి, నా బిడ్డ అనే పవిత్రత మీలో ఉన్నదా? యేసయ్య అంటున్నాడు, నీ చూపులో పవిత్రత ఉండాలి. సమాజంలో స్త్రీలను పురుషులను ఏ చూపుతో చూస్తున్నారు? మీ చూపులో పవిత్రత ఉన్నదా? జాగ్రత్తగా చూసుకోనండి. ఈ కొత్త సంవత్సరం, పాత సంవత్సరం రకరకాలుగా చూశాను, రకరకాల కోరికలు, రకరకాల ఆలోచనలు. అయినా దేవుడు నిన్ను ప్రేమించి బతికిచ్చాడు. అలా లేకపోతే నిన్న రాత్రి చచ్చిపోతుంటేవి నువ్వు. నువ్వు ఎలా బతికున్నావంటే దేవుని ప్రేమ, నువ్వు ఎలా బతికున్నావంటే దేవుని కృప. మర్చిపోకండి. ఏ నాకు నేను బతుకుతున్నా, నాకు నేను గ్రేట్, కోట్ల రూపాయలు ఉన్నాయి, ఓ మొత్తం రాజ్యం నాకుంది, నేను బిల్గేట్ కంటే గొప్పవాణ్ణి అనుకుంటే వాళ్ళు ఉన్నారా? ఇప్పుడు కరోనా వచ్చింది, ఎవరైనా బాగు చేశారా? డబ్బున్నోడు బతికాడా? డైరెక్టర్లు బతికారా? సింగర్లు బతికారా? అందగాళ్ళు బతికారా? టైం, జాగ్రత్త. ఈరోజు నీ బ్రతికున్నావంటే దేవుని మహా మహా మహానీయమైన కృప. కాబట్టి మీ చూపులు మార్చుకోనండి, మీ కోరికలు మార్చుకోనండి. మనిషి మన మనిషి హృదయంలో రెండు కోరికలు ఉంటాయి. ఒకటి మంచి కోరిక ఉంటుంది, ఒకటి చెడ్డ కోరిక ఉంటుంది. దేవుడు మార్వడు. నీ కోరికను మార్చుకోవాల్సింది నీవే. ఎందుకు నీవు నీ కోరికను మార్చుకోవాలంటే దేవుడు నీకు స్వేచ్ఛ ఇచ్చాడు. అప్పుడు ఆ స్వేచ్ఛను భంగం చేసుకున్నారు ఆదామవ్వలు. అందుకే పాపము లోకానికి వచ్చింది. మనం అలా ఆ రీతిగా ఉండడానికి వీల్లేదు. మన కోరికలు మార్చుకోవాలా, చెడ్డ ఉద్దేశాలు మనలో మార్పు రావాలా. దేవుని సన్నిధికి వచ్చారు అన్నదమ్ములు ఇద్దరు, ఒకడు కయీను, ఒకడు ఏబేలు. ఏబేలేమో మంచి ఉద్దేశంతో గొర్రె పిల్లని తెచ్చి దేవునికి బలిగా ఇస్తున్నాడు.
కయీనుకు మంచి ఉద్దేశం లేదు. ఆ ఏం దేవునికి ఏమి, ఆ దేవునికి ఇస్తేవి ఇవ్వకపోతేవి అని వచ్చినాడు సొంత అన్న. దేవుడు కయీను యొక్క ఉద్దేశం గ్రహించి ఆశీర్వదించి వెళ్ళాడు. ఈ రోజున దేవుని మందిరానికి ఏ ఉద్దేశంతో వచ్చినా ఈ రోజున first January two thousand twenty five ప్రభు నీ ఉద్దేశం ఏమిటో చూస్తూ ఉన్నాడు. గుడిని చూడడానికి వచ్చావా? కొబ్బరికాయలు కొట్టడానికి వచ్చావా? గుండు చేసుకోవడానికి వచ్చావా? అవి కాదు. మీ హృదయ సమర్పణ, హృదయ పరివర్తన, హృదయ మార్పు. యేసు ప్రభు నిజమైన రక్షకుడు దేవుడని నమ్మి వెళ్ళాలి ఇక్కడి నుంచి. అందుకే యేసు అంటున్నాను, రుచి చూచి తెలుసుకోనండి. చెడ్డ సహవాసం, మన సహవాసం ఎవరితో ఉంది? Fellowship, fellowship with God, not fellowship with evil spirits. ఈ లోకంలో చెడు సహవాసం ఉన్నది. నీవెవరితో సహవాసం చేస్తున్నావు? దేవునితో సహవాసం చేస్తున్నావా? మంచి వారితో సహవాసం చేస్తున్నావా? లేకపోతే చెడ్డవాళ్ళతో సహవాసం చేస్తున్నావా? చెడ్డవాళ్ళతో సహవాసం చేస్తే నీకు దీవెనలు లేవు. నీవు దేవునితో సహవాసం చేస్తే దేవుని ఆశీర్వాదాలు ఉన్నాయి. దుష్ట సాంగత్యము మంచిని చెడగొట్టును. చివరిగా ప్రియమైన బిడ్డలారా, నాలో ఉన్న ఆతృత ఏమనంటే, చెడ్డ మాటలు మానుకోండి, చెడ్డ అలవాట్లు మానుకోండి, చెడ్డ చూపులు మానుకోండి, చెడ్డ కోరికలు తీసేయండి, చెడు ఉద్దేశాలు తీసేయండి, సహవాసము దేవునితో గడపండి, మంచి వారితో స్నేహం చేయండి. ఈరోజు నీవు తీర్మానం చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళాలని మనవి చేస్తున్నాను. ఈరోజు నుండి ఇది కొత్త సంవత్సరం కాబట్టి తీర్మానం చేసుకొని వెళ్ళాలి. నాతో కాదు తీర్మానం, దేవునితో. అయ్యా యేసయ్యా, ఇన్ని రోజులు నేను చెడిపోయినా ఈ రోజు నుంచి నేను నా స్వభావాన్ని మార్చుకుంటా. ఈరోజు నుంచి నా యొక్క మనసును ప్రాచీన స్వభావం తీసివేసి నూతన స్వభావం ధరించుకొని వెళ్ళాలని మనవి చేస్తున్నాను. నిర్మలమైన మనస్సాక్షి కలిగి తీర్మానం నువ్వు చేసుకోవాలి. నువ్వు తీర్మానం చేసుకోకపోతే మళ్ళా సంవత్సరం ఇంతే, మళ్ళా సంవత్సరం ఇంతే, మళ్ళా సంవత్సరం ఇంతే, పరలోక రాజ్యం చేరవు. యేసు ప్రభువు నిజమైన రక్షకుడు అని నోటితో ఒప్పుకొని నీ హృదయమందు విశ్వసించి ఆయనకు సాక్షిగా ఉండాలి. ఎవరైనా అడగొచ్చు, యేసు ప్రభు నీకు తెలుసా అంటే, ఏ నాకేం తెలియదు అనొద్దు. ఆయన నా దేవుడు, is my Lord and my saviour.
Is only the God. అందుకే ఆయన అంటే రుచి చూసి తెలుసుకోనండి, బలవంతంగా యేసయ్య దగ్గర రాకండి. బలవంతమైన క్రైస్తవ విశ్వాసులు విశ్వాసులు కాదు. ఆయన నిజమైన దేవుడా కాదని పరీక్షించి పరిశోధించి తెలుసుకొని ఆయన పాదాల దగ్గరికి రావాలని ఈ దినం వచ్చిన ప్రజలందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఆయా ప్రదేశాల నుంచి వచ్చారు, ఆయా ప్రదేశాల నుంచి మీరు దేవుడు ఇక్కడికి మిమ్మల్ని నడిపించాడు. ఈ నూతన సంవత్సరం నూతన సందేశం మీకు దేవుడు నా ద్వారా ఇప్పిస్తున్నాడు. ప్రేమైన బిడ్డలారా, మీరు సజీవ యాగముగా మిమ్ములను మీరు సమర్పించుకునండి. నేర్చుకోవడం కాదు, పాటలు నేర్చుకుంటారు, బైబిల్ పాఠాలు నేర్చుకుంటారు, ప్రసంగాలు నేర్చుకుంటారు, కానీ నేర్పు గొప్పది కాదు, మార్పు గొప్పది. మీ స్వభావం మార్చుకొని పండి, మీ లక్షణాన్ని మార్చుకొని పండి. ఒక మిషనరీ దొర మన ఇండియాకు వచ్చినప్పుడంట సాయంకాలం గాలికి వెళ్తూ ఉంటే పంది పిల్లలు తీసి నెల రోజులైందంట. చాలా ముద్దుగా ఉన్నాయి పందులు, చిన్నగా ఉన్నప్పుడు మూతి ఇలాగుండి చక్కగా ఉంటాయి. చూశారు ఆ పందిని? ఎంతమంది చూశారు పందిని? చేతులు ఎత్తండి దయచేసి. అబ్బో, అందరు చూసారు పందిని, వెరీ గుడ్. ఆ దొరకు చాలా బాగా అనిపించింది పంది పిల్ల. ఆ ఎరకల వాళ్ళ దగ్గరికి, అయ్యా మాకు పంది పిల్ల ఇస్తారా, నేను వంద రూపాయలు ఇస్తాను. ఏ తీసుకోండి సార్, మీకేం తక్కువ అని చక్కటి పంది పిల్లని ఇచ్చాడు. నెల రోజుల పాపను. వాళ్ళకు పిల్లలు లేరు. ఇంటికి పోయి, miss miss madam madam I brought a gift to you అన్నాడు. నీకు ఒక బహుమానం తెచ్చింది అన్నాడు ఈయన. ఆమె అనుకుంది బజారుకు పోయినాడు ఏం బహుమానం తెచ్చిండు అనుకుంది ఆ ఇంగ్లీష్ ఆమె. ఇగో తీసుకోమని ఆ టవాల్ చుట్టుకొని తెచ్చాడు, ఇలాగ ఇచ్చాడు. ఇస్తే పంది, oh my God, oh my God, what is this, what is this gift? No, don't worry, నీవేమీ బాధపడకు, అది మంచి బహుమానం, పంది పిల్ల మనకి ఎవరు ఇస్తారు అంటే. అప్పటి నుంచి ఆమె కూడా అది చక్కగా ఉంది, అందంగా ఉంది, కళ్ళు చిన్నగా ఉన్నాయి, మూతి ఇలాగుంది అని పందికి బాగా స్నానం చేపించి దానికి పౌడర్ కొట్టి నీట్గా చేస్తున్నారు రోజు. చాలా సంతోషపడుతున్నారు. పంది పిల్లకు స్నానం చేసి మళ్ళొక రోజు ఐడియా వచ్చింది, దానికి మంచి చొక్కా కుట్టిద్దామని. అది పెద్దగా అయిపోయింది, ఇంత అయింది, దానికి మంచి చొక్కా కుట్టించినారు, ఒక టోపీ తగిలిచ్చినారు క్రిస్మస్ తాతలాగా. చాలా సంతోషపడుతున్నారు ఇద్దరు, ఈ ఫారిన్ అమ్మగారు అయ్యగారు. వాటి దానికి పేరు కూడా పెట్టుకున్నారు, Robin Robin come on, Robin come on అంటే వస్తుంది అది. ప్లేట్లో పెరుగు అన్నం వేస్తున్నారు, తింటుంది మూతితో. ఆ రాబిన్ పెద్దగా అయింది, రెండు నెలలు మూడు నెలలు అయింది. అప్పుడప్పుడు బయటకు తీసుకొని పోయి వస్తాడు సాయంకాలం వేళ.
అందరు ఆశ్చర్యంగా చూస్తారే, పంది ఎంత శుభ్రంగా ఉంది, పంది ఇంత బాగైంది, పంది ఇట్లున్నది. ఆయన ఒక సాయంకాలం గొలుసు వేసుకొని ఆ స్ట్రీట్లో నుంచి వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే పక్కకు ఒక మురుగు కాల్వ, డ్రైనేజ్ పారుతుంది. దాని పక్క నుంచి వెళ్తున్నాడు. ఈ దొరగారికి అర్థమైతలేదు, గొలుసు లాగుతుంది ఇలాగ. ఎవరు ఎవరు లాగుతున్నారమ్మా? పంది లాగుతుంది ఇలా. ఎందుకు లాగుతుందా అని ఆయన గట్టిగా పట్టుకున్నాడు. దానికి ఏదో వాసన వస్తుంది, డ్రైనేజీలో ఏదో వాసన వస్తుంది. పాలు తిన్నది, పెరుగు తిన్నది, పౌడర్ వేసుకున్నది, స్నో వేసుకున్నది, మంచిగా మేకప్ అయింది, బట్టలు కుట్టించుకుంది, అన్నీ అయినాయి. కానీ ఆ వాసన చూడగానే దొరగారి చేతి నుంచి గొలుసు గబకన తెంపుకొని పోయి ఆ బురద గుంటలో బురద గుంటలో పడి పైకి చూస్తుంది ఇలా కండ్లు తెరిచి. Oh my God what happen, oh my God what happen. చెప్పండి ఇప్పుడు ఏమి మారలేదు? ఇందాక చెప్పిన కథ ఏం మారలేదమ్మా? Praise the lord. స్వభావము మారలేదు, దాని గుణము మారలేదు. స్నో వేసుకున్నా, పౌడర్ వేసుకున్నా, పట్టుబట్టలు కట్టుకున్నా గుణం మారలేదు. ఈరోజు దేవుడు అంటున్నాడు, బిడ్డ మీ యొక్క స్వభావం మార్చుకోనండి, గుణం మార్చుకోనండి, యేసు ప్రభు ఎవరు నిజంగా తెలుసుకోండి. తెలుసుకుంటామన్న వాళ్ళు చేతులు ఎత్తండి. Praise the lord. అందరు ఎత్తినారు. దేవుని నామానికి స్తోత్రం. చెడు మాట్లాడకండి, చెడు ఆలోచనలు చేయకండి, చెడు కోరికలు కోరకండి. చెడు స్వభావం మంచిది కాదు, చెడు స్వభావం మంచిది కాదు. అందుకే రోమా పత్రికలు రా, మీ శరీరములను సజీవ యాగములుగా సమర్పించుకొని మీ మనసు మారి రూపాంతరము చెందండి. ప్రాచీన స్వభావం, పాత స్వభావం విడిచిపెట్టి నూతన స్వభావంతో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పయనించాలని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ చేత హెచ్చరిస్తున్నాను. దేవుడు ఈ వాక్యాన్ని మీ హృదయంలో ఉంచి మీలో మార్పు కలగజేయనుగాక. తలలు వంచండి, ప్రార్థిస్తాను. ఓ మా యేసయ్యా, నా దేవా, నా ప్రభువా, నేనే పాటివాణ్ణి నాయనా, మీ మహాదేవాలయంలో నిలబెట్టుకొని మారవలసింది మా హృదయాలు, మా హృదయ పరివర్తన, మారు మనస్సు, పశ్చాత్తాపం. సంవత్సరాలు వస్తాయి పోతాయి, ప్రసంగి అన్నట్టు కాలాలు ఇంతకుముందు ఉన్నదే మళ్ళీ ఈ కాలం, ఇకొచ్చేది ఈ కాలం. మార్పు కాలాలలో లేదు, మనిషి హృదయంలో కావాలి.
ఆ యొక్క మార్పు ఈ వాక్యం విన్న బిడ్డల్లో నీవు కలగ చేయమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరం ఆమేన్ అని చెప్దామా? మనల్ని ఈరోజు ఈ రీతిగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చూడాలనుకున్నారు చాలామంది కదా, కానీ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఈరోజు నిన్ను నన్ను బ్రతకనిచ్చిన యేసయ్యకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా?
హల్లెలూయా.
చేతులున్న వారు మాత్రమే చప్పట్లు కొట్టండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మీరు బ్రతికినారనుకుంటేనే చేతులు చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా.
యేసయ్య మిమ్మల్ని చూస్తున్నాడు అనుకుంటేనే చప్పట్లు కొట్టండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ అవకాశం ఇచ్చిన మోడరేటర్ కమిషనరీ అయిన రూబెన్ మార్క్ తండ్రి గారికి, తల్లి గారికి, డయాసిసన్ ఆఫీసర్స్కి, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్కి, మరి మమ్మల్ని ఆహ్వానించిన స్థానిక కాపరైన సంఘ కాపరైన శాంతయ్య గారికి, మిగిలిన అయ్యగారులందరికీ, మరి పాస్టరేట్ కమిటీ సభ్యులకు, మెదక్ చర్చి ఉన్న ప్రతి ఒక్క సభ్యులకు, మరి మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. మరి ముఖ్యంగా అయ్యగారులందరూ, డయాసిస్ ఉన్న అయ్యగారులందరూ, మెదక్ అధ్యక్ష మండలంలో ఉన్న ప్రతి అయ్యగారు వారి కుటుంబాలకు కూడా దేవుడు ఈ సంవత్సరం ఆయన దయా కిరీటాన్ని నుంచి వారు చేసిన సేవను, పరిచర్యను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించాలని మేము కోరుకుంటున్నాము. విచ్చేసిన మీ అందరికీ wish you happy new year.
Wish the same తల్లిగారు.
Thank you. మీ అందరికీ వందనాలు. మమ్మల్ని కాపాడేవయ్యా, నీకు వందనాలయ్యా అని మనము స్తుతిస్తూ మనము దేవుని ఆరాధిస్తాం. మేలులు మేలులు మరచిపోలేమయ్యా, నీదు మేలులు మేలులు మరచిపోలేమయ్యా, నా ప్రాణము నాంత వరకు మరచిపోలేమయ్యా, నా ప్రాణము
నీదు మేలులు మేలులు మరచిపోలేదయ్యా, మరచిపోలేదయ్యా, నా వరకు
విడచిపోలేమయ్యా, నీతో
నీదు మేలులు మేలులు మరచిపోలేదయ్యా,
అందరు కనీసం చప్పట్లన్న కొడదాం. కొండలలో ఉన్నాను నన్ను మరచిపోలేదయ్యా,
మరచిపోలేదయ్యా,
శ్రమలలో
ఉన్నను నన్ను విడచిపోలేదయ్యా.
నన్ను విడచిపోలేదయ్యా.